ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారు మార్చి పద్నాలుగో తేదీ శుక్రవారం నాడు మీ జీవితంలో ఒక అనుకోని సంఘటన జరగబోతుంది. దాంతో మీరు దుఃఖ సాగరంలో మునిగిపోతారు, వెక్కి వెక్కి ఏడుస్తారు. మరి ఇదంతా కూడా ఎలా జరగబోతుంది, అదేవిధంగా మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాల నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిష్కారాలు ఫాలో అవ్వాలి అనేటటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
చూడండి. ఇకేమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi. ఈ రాశికి అధిపతి శుక్రుడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే thularasi ఏడవ స్థానంలో ఉంటుంది. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు మరియు విశాఖ మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు thularasiకి చెందినవారవుతారు. thularasi వారికి శుక్రుడు అధిపతిగా ఉండగా ఈ రాశి వారికి శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వీరికి డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఈ నేపథ్యంలో thularasi వారి జాతక ఫలాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం thularasi వారు న్యాయానికి సంకేతం. ఈ రాశి వారికి శుక్రుడి ప్రభావంతో కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఎక్కువగా కళాత్మక లక్షణాలను కలిగి ఉంటారు. వీరు ఏ రంగంలో అయినా సరే న్యాయస్ఫూర్తిని కనబరుస్తారు. అంతేకాదు, ఈ యొక్క రాశి వ్యక్తులు చాలా మంది స్నేహితులను సంపాదించుకుంటారు. అయితే వైవాహిక జీవిత విషయాలను ఆలస్యం చేస్తారు. ఇక thularasi వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందో చూసి తెలుసుకుందాం. ఈ రాశి వ్యక్తులు చాలా విషయాల్లో బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఏదైనా సమస్యలను పరిష్కరించడంలో తమ నైపుణ్యాలను చూపుతారు. న్యాయం కోసం పోరాటాలు చేస్తారు thularasi వారు. చివరకు తమ యొక్క లక్ష్యాలను సాధిస్తారు. సామాజిక వ్యక్తిత్వంలో వీరు సంపన్నులుగా ఉంటారు. దౌత్య, రాజకీయ రంగాల్లో విజయాలను సాధిస్తారు thularasi వారు. ఇకపోతే వినయ స్వభావం ఎక్కువగా ఉంటుంది. ఇతరుల్ని బాగానే గౌరవిస్తారు. thularasiకి అనుకూలమైనటువంటి రాశులు వచ్చేసి మేషం, మిథునం, కర్కాటకం, కన్యా, మకరం, కుంభరాశులతో మంచి స్నేహభావం కలిగి ఉంటారు thularasi వారు. ఇకపోతే ఈ యొక్క రాశి గల వ్యక్తుల లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం.
ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి. అందుకే వీరు కళ, ప్రేమ, అందం, ఆకర్షణ వంటి రంగాల్లో మంచి ప్రతిభను కనబరుస్తారు. thularasi వారు కళాత్మక లక్షణాలను కలిగి ఉంటారు. వీరికి మేధోగుణం ఎక్కువగా ఉంటుంది. వీరు తమ తెలివితేటలతో తాము పనిచేసే రంగాల్లో మంచి గుర్తింపును సాధిస్తారు. వీరు ఎల్లప్పుడూ కూడా నిజాయితీగా ఉంటారు. వీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ప్రతి అంశాన్ని విశ్లేషిస్తారు. అయితే వీరికి కోపం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఆ సమయంలో ఎవ్వరి మాట కూడా వినరు. ఎవరైనా చెప్పడానికి ట్రై చేశారనుకోండి, నా ముందు నువ్వెంత అన్నట్లు చూస్తారు. వీరి యొక్క వైఖరి కూడా అదే విధంగా ఉంటుంది. ఎందుకంటే కోపంలో ఉన్నప్పుడు ఈ యొక్క thularasi వారిని ఎవ్వరు కూడా కంట్రోల్ చేయలేరు. వారి తల్లిదండ్రులు కానీ, ఇంట్లో వారు కానీ, స్నేహితులు కానీ ఎంతటి వారైనా సరే ఈ యొక్క రాశి వారిని అసలు కంట్రోల్ చేయలేరు. వీరెవ్వరి మాట కూడా వినరు. ఇకపోతే మరొక వైపు చూసుకుంటే మానసికంగా ఈ యొక్క రాశి గల వ్యక్తులు చాలా వీక్గానే ఉంటారు. పైకి గంభీరంగా ఉంటారు కానీ లోపల మాత్రం బలహీనంగా ఉంటారు. ఇకపోతే thularasiలో జన్మించిన వ్యక్తుల యొక్క కెరీర్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఈ రాశి వారు కళారంగంలో ఎక్కువ ఇంట్రెస్ట్ని కలిగి ఉంటారు. వీరు రచనా రంగంలో మంచి ప్రతిభను కనబరుస్తారు. అంతేకాదండి, వీరు మంచి స్వరకర్తలు, ఇంటీరియర్ డిజైనర్లు, సమీక్షకులు కూడా. వీటితో పాటుగా నిర్వాహకులు, అధ్యయనం, బోధన, న్యాయవాద రంగాల్లో వెళ్లేందుకు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఇక వీరికి ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందో చూసి తెలుసుకుందాం. ఈ రాశి వ్యక్తులు తమ యొక్క ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా కేర్ తీసుకుంటూ ఉంటారు. వీరికి కిడ్నీ సమస్యలు, మూత్ర సమస్యలు, పొట్ట, చర్మానికి సంబంధించిన ఇన్ఫెక్షన్లు, జలుబు, దగ్గు, అలర్జీలు వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే వీరికి లైఫ్ స్టైల్ని గనక చేంజ్ చేసుకుంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ యొక్క ఆరోగ్య సమస్యలన్నింటి నుంచి కూడా ఈ thularasi వారు బయటపడతారు. ఎప్పుడైతే వీరి యొక్క ఆహారపు అలవాట్లు ఏవైనా సరే మార్చుకోకపోతే ఇప్పుడు మనం చెప్పుకున్న అనారోగ్య సమస్యల పాలవుతారు thularasi వారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి యవ్వన ప్రాయంలో మంచి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా వీరు నిలుస్తారు. బంధువర్గంలో విభేదాలు ఈ thularasi వారికి కొనసాగుతాయి. ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా శ్రమించే గుణాన్ని ఈ thularasi వారు పుణికి పుచ్చుకుంటారు. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చినా సరే పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. ఇక thularasi వారిలో మనో చాంచల్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. అంటే ఫ్లిప్ పర్సనాలిటీ అంటారు కదా, ఆ విధంగా మాట మీద నిలబడే తత్వం వీరికి అస్సలు ఉండదు. ఇప్పుడు ఒక మాట చెప్తారు, ఇంకొక నిమిషం అయిందనుకోండి వెంటనే మాట మార్చేస్తారనమాట. అటువంటి తత్వం వీరిలో ఉంటుంది. ఇక thularasi వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో ఈ యొక్క రాశివారు బాగా రాణిస్తారు. thularasi వారిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది దాగి ఉంటుంది. వీరికి సంగీత సాహిత్యాలలో ఎక్కువగా ఇష్టత ఉంటుంది. అలాగే వీరికి కోపం ఎక్కువని చెప్పుకున్నాం కదా, అదేవిధంగా ఎంత త్వరగా కోపడతారో అంతే త్వరగా చల్లబెడతారు.
ఇకపోతే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, thularasi వారు మార్చి పద్నాలుగో తేదీ శుక్రవారం నాడు మీకు లైఫ్లో అనుకోని సంఘటన జరగడంతో మీరు దుఃఖ సాగరంలో మునిగిపోతారని. అవునండి, మీరు వింటుంది నిజమే. ఏంటంటే మార్చి పద్నాలుగో తేదీన thularasi వారి జీవితంలో అనుకోని సంఘటన ఒకటి జరగబోతుంది. అది కూడా మార్చి పద్నాలుగో తేదీన జరగబోతుంది. ఇంతకీ ఆ సంఘటన ఏంటి అంటే, thularasi వారు మార్చి పద్నాలుగో తేదీన మీ జీవితంలో జరగబోయే ఆ యొక్క సంఘటన ఏంటి అంటే, thularasiలో జన్మించిన వ్యక్తులు మార్చి పద్నాలుగో తేదీ నాడు మీరు అమితంగా ఇష్టపడే వ్యక్తి మీ నుంచి దూరం కాబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే ఇదే నిజమండి. ఎందుకనంటే thularasi వారు మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతారో అదేవిధంగా వారు అనారోగ్య సమస్యలతో నిత్యం బాధపడుతున్నారు. అటువంటి వ్యక్తులు మాత్రమే మార్చి పద్నాలుగున మీకు దూరం కాబోతున్నారు. వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడడంతో వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవడం జరుగుతుంది. దాంతో మీరు దుఃఖ సాగరంలో మునిగిపోతారు, వెక్కి వెక్కి ఏడుస్తారు, వారే కావాలి అని ఎదురు చూపులు చూస్తారు. కానీ ఏ వ్యక్తికైనా సరే మరణం అనేది తథ్యం. దాని నుంచి మనం ఎవ్వరం కూడా తప్పించుకోలేం. మీరు ఈ విషయాన్ని తెలుసుకునేటప్పటికీ చాలా టైం పడుతుంది. ఇకపోతే thularasi వారు ఎంత సంపాదించినా కూడా దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటారు. అందువలన వీరు తమ సంపాదనను స్థిరాస్తులకు మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి మీకు అసలు లోటు అనేదే ఉండదు. thularasi వారికి అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే చాలా మంచిది. ఇకపోతే ఈ యొక్క రాశి వారు ప్రేమకు ఎంత ప్రాధాన్యం ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాణం ఇస్తారు. స్నేహితుల కష్టాలు ఉన్నప్పుడు వారికి అవసరమైనటువంటి సలహాలను ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. ఇక ఈ యొక్క thularasi వారికి ఎక్కువగా వ్యాపారాలలో రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులకు కూడా ఈ యొక్క రాశి వారు ఉన్నత స్థాయికి వెళ్తారు. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి thularasi వారు ఫాలో అవ్వాల్సిన జ్యోతిష పరిహారాలు ఏమున్నాయో ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. thularasi వారికి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరం. thularasi వారు శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వల్ల మీ యొక్క వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలా కూడా కాలం కలిసి వచ్చేలా చేస్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇకపోతే మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాల నాడు మరియు అమావాస్య రోజులో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. మీకు అసలు తిరిగే ఉండదు. ఇకపోతే thularasi వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండటం వలన శుక్రవారం అన్ని విధాలా కలిసి వస్తుంది. శుక్రవారం మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా శుభ ఫలితాలను చూస్తారు. thularasi వారికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది. అందువలన నీలపు రంగు కలిగినటువంటి చేతి రుమాలను జేబులో ఉంచుకోవడం ఎల్లా వేళలా శ్రేయస్కరమనే చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి కనుక మనం చూసుకున్నట్లయితే వీరు శుక్రమౌర్జమి కాలంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రజాబలము, సన్నిహిత వర్గం, అండదండలు, సంఘముల మంచి పేర్లు ఉంటాయి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి లక్ష్మీ పూజ ఎంతో మేలు చేస్తుంది. ఎందుకంటే లక్ష్మీ పూజ చేయటం వలన మీకు సర్వ సంపదలు కూడా లభిస్తాయి, అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. సో చూశారు కదా thularasi వారు మార్చి పద్నాలుగో తేదీన మీకు జరగబోయే అనుకుని సంఘటన ఏంటి, దాంతో మీరు ఏ విధంగా దుఃఖ సాగరములు మునిగిపోతారు, అలాగే మీకున్న సమస్యల నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.